నమస్తే అందరికీ. ఇవాళ మన స్టూడియోలో మనతో పాటు ఆర్బి సుధా గారు ఉన్నారు, celebrity astrologer and life coach అటు. ఈ నెల ఆగస్ట్ నెల ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉన్నాయో మేడం అడిగి తెలుసుకుందాం. మరి ద్వాదశ రాశుల వారి గురించి తెలుసుకోవడమే కాకుండా వాటి రెమెడీస్ కూడా మేడం అడిగి తెలుసుకుందాం. Let's go. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అప్పుడే మళ్ళీ మనకి ఆగస్ట్ వచ్చేసింది. ఈ ఆగస్ట్లో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది?
తప్పకుండా చూద్దాం. ఫస్ట్ జనరల్గా అయితే గోచారం, నా ఫస్ట్ మేషరాశియే.
మేషరాశి.
బట్ జనరల్గా అయితే ఏంటంటే గోచారం మాట్లాడుకోవాలి మనం.
గోచారం, యా.
గోచార రీత్యా మనం ఏంటంటే రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాము అంటే మేషంలో ఏమీ లేదు, అంటే ఏ గ్రహం లేదనమాట. సంచారం ఎక్కడ జరుగుతోంది అంటే వృషభ రాశిలో మనకి మార్స్ సంచారం, at the same time Jupiter సంచారం జరుగుతోంది.
ఓకే.
అలాగే మీనంలో మనకేమో రాహు సంచారం జరుగుతోంది. మనకి కుంభంలో శని మోస్ట్ ఇంపార్టెంట్, అంటే ఏంటి, కుంభశని ఉన్నాడు, అట్ the same time రిట్రోగ్రేడ్లో ఉన్నాడు, అంటే వక్రించి ఉన్నారనమాట.
ఓకే.
అలాగే మనం చూసాము అంటే మిథునంలో లేరు. కర్కాటకం నుంచి మనకి బుధుడేమో కిందకి దిగాడు, అంటే ఏంటి లియో సింహానికి దిగి ఉన్నాడనమాట. కానీ సన్ సంచారం అక్కడ మనకు కర్కాటక రాశిలో జరుగుతోంది.
ఓకే.
ఇదే నెల second half of this month మనకి సింహానికి వెళ్తున్నాడు అనమాట. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంకోటి ఏంటంటే ఈ నెలాఖరిని, ఆగస్ట్ నెలాఖరిని మనకి బుధుడు ఉన్నారు కదా, బుధుడేమో రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళీ కర్కాటక రాశికి వెళ్తున్నాడు అనమాట. సో రెండు రిట్రోగ్రేడ్ ప్లానెట్స్ ఉన్నాయి ఇప్పుడు మనకి, ఒకటేమో శని, ఇంకోటేమో మనకి బుధుడు.
ఓకే. అవునా? బుధుడు.
అలాగే మనం చూసాము అంటే మనకి శుక్రుడు కూడా, శుక్ర గ్రహం కూడా మనకి ఎక్కడ ఉందంటే మనకి లియో అంటే సింహంలో ఉందన్నమాట. ఈ నెలాఖరికి కన్యకి వెళ్తోంది. కన్యలో ఎవరున్నారు? కేతు ఉన్నాడు.
ఓకే.
కేతు వీనస్ కలిసి వస్తున్నాయి అన్నమాట.
ఓకే.
సో ఇవి మేజర్ సంచారాలు ఇవి.
ఓకే.
ఇవన్నిటిని బట్టి మనం ఏంటంటే ద్వాదశ రాశుల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం.
మాట్లాడుకుందాం. ఓకే.
సో ఫస్ట్ ఎప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే మేషరాశి.
మేషరాశి
సో ఎప్పుడు మనం చెప్పేది ఏంటి, కొన్ని రాసుల వారిగా బాగుంటుంది, కొన్ని రాసుల వారిగా అంత బాగుండదు, కానీ అన్ని మిశ్రమమే, అంటే ఏంటి బ్యాలెన్స్ చేసుకోవాలి చెప్పుకోవాలన్నమాట.
మనకి బాగోదు. బ్యాలెన్స్ చేసుకో.
సో ఇప్పుడు మాట్లాడుకుందాం.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వాళ్ళకి కూడా బాగుంటుందని చెప్పాలి, ఎందుకంటే సంచారాలు వీళ్ళకి చాలా బాగున్నాయి.
ఓకే.
ఓన్లీ థింగ్ ఏంటంటే సిక్స్త్లో ఆడేమో సెవెంత్కి వచ్చాడు, కానీ సెవెంత్ సంచారం ఏంటంటే మనకి జూపిటర్ సంచారం జరుగుతోంది. జూపిటర్ బ్లెస్సింగ్ పరిపూర్ణంగా ఉంది వీళ్ళకి. సో చాలా బాగుంటుంది అనే చెప్పాలి. ఎస్పెషలీ వీళ్ళకి దేంట్లో అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో కొత్తగా బిజినెస్ పెట్టాలి అనే ఒక ఆలోచన వస్తుంది, దాని దాని దారి నడుస్తారు కూడా తప్పక.
ఓకే.
అండ్ ఆల్సో వీళ్ళు ఈజీగా వాళ్ళకి ఆ మొత్తాదు కూడా తెచ్చుకుంటారు. అంటే ఏంటంటే లోన్స్ తెచ్చుకోవడం కానీ, దానికి కావాల్సిన డబ్బు తెచ్చుకోవడానికి ప్రిపరేషన్ చేయడం కానీ చేయడం అనేది జరుగుతుంది. ఈ నెల బాగుంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
అలాగే మనం చూసామంటే సన్ సంచారం కూడా, మిగతా గ్రహాల సంచారం కూడా జరుగుతోంది. అవన్నీ కూడా మంచి సంచారాలు, ఎందుకంటే టెన్త్ హౌస్ పాపులేటెడ్ ఉంది, చాలా బాగుంటుంది. ఎయిత్ లార్డ్ ఉన్నాడు కనుక తప్పక వాళ్ళు ల్యాండెడ్ ప్రాపర్టీస్ చూసుకోవాలి. ల్యాండెడ్ ప్రాపర్టీస్ కొనుక్కునే ఛాన్సెస్ వస్తాయి తప్పక towards second half of this month అనమాట. అండ్ ఆల్సో బంధుమిత్రుల కలయిక కూడా ఎక్కువే ఉంటుంది వీళ్ళకి, అందరితోనూ సన్నిహితంగా ఉంటారు. అండ్ ఆల్సో ఫ్రెండ్స్ని కలవడం ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటంటే ఫ్రెండ్స్ హెల్ప్ చేయడం కూడా వీళ్ళకి ఎక్కువ జరుగుతుందన్నమాట. అలాగే ఏంటంటే మనకి ముఖ్యమైన వ్యక్తులు మన జీవితంలో రావడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో వీళ్ళు గుప్త సబ్జెక్టులు అంటే ఏంటంటే మనకి సీక్రెట్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి కదా, అవన్నీ నేర్చుకోవాలి అనేది ఎక్కువ వీళ్ళకి మక్కువ చూపిస్తారు. అది కూడా బాగుంటుంది, especially second half of this month అని చెప్పుకోవాలన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే ఈ రాశిలో ఉన్న స్టూడెంట్స్కి ట్రావెలింగ్ అనేది తప్పక ఉంటుంది. అండ్ ఆల్సో కంఫర్ట్ లెవెల్ అనేది కొంచెం తక్కువే, ఎందుకంటే అర్ధాష్టమ శని జరుగుతోంది, కానీ రిట్రోగ్రేడ్లో ఉన్నారు కనుక థర్డ్ హౌస్ని చూసినట్టు అనమాట. సో ఈ రాశిలో ఉన్న వాళ్ళకి షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే ఏంటంటే దగ్గర ఉన్న ఊళ్ళకి వెళ్ళి రావడం అనేది ఉంటుంది.
ట్రావెల్ అంటే ఏంటంటే దగ్గర ఉన్న ఊళ్ళకి వెళ్ళి రావడం అనేది ఉంటుంది. శ్రమ అనేది అధికం. నేను ఇందాక చెప్పినట్టు అర్ధాష్టమ శని జరుగుతుంది.
శ్రమ అనేది అధికం. నేను ఇందాక చెప్పినట్టు అర్ధాష్టమ శని జరుగుతోంది, తోబుట్టువులకి చాలా
తోబుట్టువులకి చాలా బాగుంటుంది, వాళ్ళు అభివృద్ధి చెందుతారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగం లేదు, లేకపోతే
బాగుంటుంది, వాళ్ళు అభివృద్ధి చెందుతారు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగం లేదు, లేకపోతే పైకి రాలేదు అన్న వీళ్ళ తోబుట్టువులు అందరూ బాగా పైకి వస్తారు.
పైకి రాలేదు అన్న వీళ్ళ తోబుట్టువులు అందరూ బాగా పైకి వస్తారు. అండ్ తోబుట్టువులతో వీళ్ళు సన్నిహితంగా ఉంటారు కూడా, అంటే
అండ్ తోబుట్టువులతో వీళ్ళు
ఓకే.
కలయిక అనేది జరుగుతుంది, హ్యాపీగా ఉంటారు అని చెప్పాలన్నమాట ఈ నెల.
సన్నిహితంగా ఉంటారు కూడాను, అంటే కలయిక అనేది జరుగుతుంది, హ్యాపీగా ఉంటారు అని చెప్పాలన్నమాట ఈ నెల.
అండ్ నేను ఇందాక చెప్పినట్టు గురు బ్లెస్సింగ్ తప్పక పరిపూర్ణంగా ఉంది కనుక డబ్బు సేవింగ్స్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది.
అండ్ నేను ఇందాక చెప్పినట్టు గురు బ్లెస్సింగ్ తప్పక పరిపూర్ణంగా ఉంది కనుక డబ్బు సేవింగ్స్ అవ్వడం
ఓకే.
అండ్ ఆల్సో సేవ్ చేయడం అనేది వీళ్ళకి
అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
మెంటల్గా కూడా అంటే ఏంటి అనుకోవడం అనేది జరుగుతుంది అనమాట.
అండ్ ఆల్సో సేవ్ చేయడం అనేది వీళ్ళకి మెంటల్గా కూడా అంటే ఏంటి అనుకోవడం అనేది జరుగుతుంది అనమాట.
సో ఒకసారి అనుకుంటే తప్పక సాధిస్తారు. అంటే ఏంటి వాళ్ళ గోల్స్ ఏముంటాయి అవి సాధించే ఒక పరిస్థితి, అంటే గోల్స్ పెట్టుకోవడం, సాధించే పరిస్థితి కూడా ఈ నెల కనిపిస్తుంది
సో ఒకసారి అనుకుంటే తప్పక సాధిస్తారు. అంటే ఏంటి వాళ్ళ గోల్స్ ఏముంటే అవి సాధించే ఒక పరిస్థితి, అంటే గోల్స్ పెట్టుకోవడం,
ఓకే.
అనమాట.
సాధించే పరిస్థితి కూడా ఈ నెల కనిపిస్తుంది అనమాట.
ఒక బాగానే ఉంటుంది అని చెప్పాలి.
తప్పక బాగానే ఉంటుంది అని చెప్పాలి.
ఎందుకంటే మిశ్రమం ఎందుకు చెప్తున్నామంటే అర్ధాష్టమ శని
ఎందుకంటే మిశ్రమం ఎందుకు
అవును. అవును.
ప్లస్ ఏంటంటే గురువు
చెప్తున్నాం అంటే అర్ధాష్టమ శని ప్లస్
అవును.
బ్లెస్సింగ్ కూడా ఉంది కనుక బాగానే ఉంటుంది ఈ నెల.
ఏంటంటే గురువు బ్లెస్సింగ్ కూడా ఉంది కనుక బాగానే ఉంటుంది ఈ నెల.
అందుకనే మిశ్రమం బాగుంటుంది. అట్ the same time కొన్ని జాగ్రత్తలు.
అందుకనే మిశ్రమం బాగుంటుంది, అట్ the same time కొన్ని జాగ్రత్తలు.
దాంపత్య జీవితం కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి, అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమి కనిపించట్లేదు అని చెప్పాలి.
దాంపత్య జీవితం కూడా బాగానే ఉంటుంది వీళ్ళకి, అంత ఎక్కువ ప్రాబ్లమ్స్ ఏమీ కనిపించట్లేదు అని చెప్పాలి.
ఎందుకంటే బ్లెస్సింగ్స్ ఒకసారి గురు బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ ఉన్నట్టే అనమాట.
ఎందుకంటే బ్లెస్సింగ్స్ ఒకసారి గురు బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ ఉన్నట్టే అనమాట.
తప్పక బాగుంటుందని చెప్పాలన్నమాట.
తప్పక బాగుంటుందని చెప్పాలన్నమాట.
పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ట్యూస్డే ట్యూస్డే మంగళవారం మంగళవారం దుర్గాదేవికి పూజ చేయడం మంచిది.
పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ట్యూస్డే ట్యూస్డే మంగళవారం మంగళవారం దుర్గాదేవికి పూజ చేయడం మంచిది.
ఎస్పెషల్లీ ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది చాలా మంచిది.
ఎస్పెషల్లీ ఎర్ర పువ్వులతో పూజ చేయడం అనేది చాలా మంచిది.
అలాగే మనం శని భగవానుడికి మనం ప్రీతి పొందాలి అంటే మన చేత్తో పులిహోర కానీ, లేకపోతే పులుపు అంటే శనికి చాలా ఇష్టము, సో పులిహోర కానీ లేకపోతే ఏదైనా అన్నం అనుకుందాము, వృద్ధులకి ఇచ్చినా సరే లేకపోతే పిల్లలకి పెట్టినా సరే వండి పెట్టడం చాలా మంచిది.
అలాగే మనం శని భగవానుడికి మనం ప్రీతి పొందాలి అంటే మన చేత్తో పులిహార కానీ, లేకపోతే పులుపు అంటే శనికి చాలా ఇష్టము, సో పులిహార కానీ లేకపోతే ఏదైనా అన్నం అనుకుందాము, వృద్ధులకు ఇచ్చినా సరే లేకపోతే పిల్లలకి పెట్టినా సరే తప్పక మన చేత్తో వండి పెట్టడం చాలా మంచిది.
లేకపోతే అన్నదానం అలా చేయని పక్షాన్ని అన్నదానం చేయడం అనేది చాలా మంచిది అన్నమాట.
లేకపోతే అన్నదానం అలా చేయని పక్షాన్ని అన్నదానం చేయడం అనేది చాలా మంచిది అనమాట.
తప్పక ఇవన్నీ చేసి చూడండి, బాగుంటుంది.
తప్పక ఇవన్నీ చేసి చూడండి, బాగుంటుంది.
కానీ
ఓకే, మనం ఇప్పుడు పరిహారాల గురించి మాట్లాడుకోవాలి అంటే ఈ నెల ఆగస్ట్ నెల జనరల్గా చెప్పుకోవాలి అంటే మనం కుమారి పూజ చేసుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే దాంపత్య జీవితం ఇప్పుడే స్టార్ట్ చేసే వాళ్ళకి కానీ లేకపోతే కొత్తగా పెళ్ళి అవ్వాలి అనుకునే వాళ్ళ అందరికీ చాలా బాగుంటుంది. అలాగే మనం చూసామంటే అమ్మవారికి శ్రవణ మాసం కూడా వస్తుంది కదా, అమ్మవారికి నిత్యం పూజ చేసుకోవడం చాలా మంచిది. బట్ ఏంటంటే ఫ్రైడే ఫ్రైడే అలాగే ట్యూస్డేస్ కూడా కొలవడం అనేది మంచిది. లక్ష్మీదేవికి స్పెషల్లీ కొలవడం ఈ నెల చాలా బాగుంటుంది. తప్పక చేసి చూడండి, మీకు అన్ని మంచి జరుగుతాయి.
మ్యామ్, ఇప్పుడు ఈ ఆగస్ట్ మంత్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది?
మీనరాశి వాళ్ళకి ఏంటంటే కెరియర్ చాలా బాగుంటుంది. కానీ వీళ్ళకి మర్చిపోకూడదు మనం, ఏలినాటి శని ఉంది. సో కొంచెం జాగ్రత్తగా చెప్తాం, మిశ్రమం అనే చెప్తాం అనమాట.
ఓకే.
మూడో ఇంటి సంచారం బాగానే ఉంటుంది. కానీ మనం చూడవలసింది ఏంటంటే పన్నెండో ఇంట్లో ఏమో శని సంచారం జరుగుతోంది. అలాగే ఏంటంటే ఆయన రిట్రోగ్రేడ్లో ఉన్నాడు. అంటే ఏంటంటే మనకి రిట్రోగ్రేడ్ మోషన్ ఉంటే వెనక్కి తిరిగి చూస్తున్నట్టు అనమాట. సో లాభాన్ని చూస్తున్నాడు కనుక లాభం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దేంట్లో? కెరియర్ విషయంలో ఈ నెల especially.
ఓకే.
And also second half of this month వీళ్ళకి అంత బాగుండదు. First half of this month బాగుంటుంది. ఎందుకంటే ఫిఫ్త్లో మనకి సన్ ఉన్నాడు, అంటే సూర్య సంచారం జరుగుతోంది.
ఓకే.
ఆయన సిక్స్త్ లార్డ్ కూడాను, సిక్స్త్ లార్డ్ మళ్ళీ సిక్స్త్కి వెళ్తున్నాడు. అది కూడా కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అందరూ వస్తారు అని చెప్పుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే కోర్ట్ కేసెస్ ఏమైనా ఉంటాయంటే తప్పక అది పొడిగిస్తారు, ఇంకా లేట్ అవుతుంది అని చెప్పుకోవాలి.
ఓకే.
ప్రాపర్టీ ఇష్యూ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. అండ్ ఆల్సో ఏంటంటే మనకి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ బంధుమిత్రుల కలయిక ఉన్నా కూడా అందరూ వీళ్ళకి సపోర్ట్ చేయరు. వీళ్ళని ఏంటి ఏదో ఒక దూషించే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట.
మ్యామ్, ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు కాబట్టి మరి లేడీస్కి ఎలా ఉండబోతుంది?
ఈ లేడీస్కి ఈ రాశిలో ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుందన్నమాట.
ఓకే.
కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే డబ్బు రావాలి కదా.
అవును.
ఈ రాశికి అధిపతి అయినా మూడో ఇంట్లో, సెకండ్ లార్డ్ కూడా అదే ఇంటికి వెళ్ళారు. సో అక్కడ లాస్ కనిపిస్తుంది, ప్లసెస్ కనిపిస్తున్నాయి, మైనసెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో అదేంటంటే డబ్బు వచ్చే సూచనలు కనిపించాలి అంటే ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి.
అవును.
సో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఈ నెల, తప్పక స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్.
అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లలు వీళ్ళ మాట ఎక్కువ తీసుకోరు అని చెప్పాలన్నమాట. వినరు అని చెప్పడం బదులు ఎక్కువ ఏంటంటే ఇగ్నోర్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంచెం పిల్లలతోనూ ఎస్పెషల్లీ పెద్దవాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండాలని చెప్పాలి. అండ్ ఆల్సో దాంపత్య జీవితంలో వీళ్ళకి అంత అనుకూల పరిస్థితి కాదు, సో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
హెల్త్ విషయం కూడా చాలా సెన్సిటివే, కొంచెం కాపాడుకుంటూ ఉండాలి. ఎస్పెషల్లీ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే ఎవరికైనా అనారోగ్యం ఉంది అనుకుంటే, లాంగ్ టర్మ్లో ఉంది అనుకుంటే అది అంత ఈజీగా పోదు, డాక్టర్ని విజిట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో డాక్టర్ని విజిట్ చేసి వాళ్ళ సలహా తీసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అనమాట. అండ్ ట్రావెలింగ్ విషయానికి వస్తే తప్పక ట్రావెలింగ్లో చాలా శ్రమ ఉంటుంది. షార్ట్ టర్మ్ ట్రావెల్ అంటే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో వీళ్ళు ఏంటంటే ధర్మక్షేత్రాలు సందర్శించ ధర్మక్షేత్రాలు సందర్శిస్తారు. అట్ the same time ఏంటి, సెవెంత్ మనకి కేతు ఉన్నాడు కూడా, రాహు ఉన్నాడు కనుక వీళ్ళకి వచ్చేవాళ్ళు కొంచెం ఫ్రెండ్స్తో కానీ, అలాగే పై వాళ్ళతో కానీ, అండ్ ఆల్సో బాసెస్ కానీ, సూపర్ బాసెస్తో కానీ కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటి దురుసు వద్దు అని సూచన సూచన చెప్తున్నాం అనమాట. తప్పక వీళ్ళు ఏంటంటే దాంపత్య జీవితంలో అనుకూల పరిస్థితి అయితే లేదు, అందుకని పరిహారాలు చేయవలసిందే. ఏం పరిహారాలు చేయాలి అంటే దేవి పూజలు చేయడం చాలా మంచిది, దేవి ఉపాసన చేయడం ఇంకా మంచిది. అండ్ ఆల్సో సోమవారం సోమవారం తప్పక రుద్రాభిషేకం చేయించుకోవడం కానీ, శివుణ్ణి కొలుచుకోవడం కానీ వెరీ ఇంపార్టెంట్. అలాగే మనం చేసినప్పుడు ఏంటంటే ఫ్యామిలీ కింద శివుడు ఫ్యామిలీ ఉంటారు కదా, శివ దేవుడు ఫ్యామిలీలు అంటే ఏంటి, వాళ్ళ ఫ్యామిలీ తోటి గణపతి ప్లస్ కార్తికేయ, పార్వతి ప్లస్ శివుడు, ఆ పటం పెట్టుకుని చేసుకోవడం, మొత్తం పటం పెట్టుకుని కుటుంబ పటం పెట్టుకుని చేసుకోవడం, ఏదైనా పూజ చేయడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్.
అవును అవును. ఓకే.
ఇది థర్స్డే థర్స్డే చేసుకోవచ్చు. అలాగే గురువుని కొలవడం అనేది మంచిది. అది ఏ గురువు అయినా పర్వాలేదు, మీరు ఎవరిని నమ్ముతారో ఆ గురువుని కొలవడం అనేది ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవన్నీ చేసి చూడండి, మీకు బాగుంటుంది.